ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు?
పుట్టపాక సార్, నా పేరు గాజుల అంజయ్య.
మీదేన్ని ఎకరాలు పోతుంది?
మాకు ఒక 3 ఎకరాలు పోతుంది సార్. ఒక సర్వే నెంబర్ కూడా పోతుంది. ఒక సర్వే 22 322 సర్వే నెంబర్లో అది 14 ఎకరాలు. ఆ 14 ఎకరాలలో దాదాపు ఎంతమంది ఉంటారంటే 5 మంది రైతులు ఉంటారు. 5-6 మంది రైతులు ఉంటారు. అందుకోసం అది సొక్కంగా పంట పండించుకొని పొద్దున్న లేస్తే ఆ పంట పండించుకొని బతికేటటువంటి రైతులు సార్. అందుకోసం దాని ఈ అలాట్మెంట్ ఏంది అనుకోకుండా ఊరు తూర్పుగా ఒకసారి అని, ఊరు పనవడానికి ఒకసారి అని, ఆ కొత్తగూడెం మీదకి వెళ్ళి నారాయణపురం పక్క పాయింట్ ఒకసారి అని, ఇవన్నీ ఎందుకు జిమ్మికులు చేస్తూ మాయలు చేస్తున్నారు సార్.
అవును. అని అవును. మీకు మళ్ళీ భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇప్పుడు మీది వంశపారంపర్యంగా వచ్చిన భూములా లేకపోతే ఎట్లనే మీరు మీరు ఆయన కొనుక్కున్నారు.
మా నాయన కొనుక్కోండు సార్. మా నాయన కొనుక్కోండు, మాకు ఇచ్చిన మా తాతలు సంపాదించిన ఆస్తి ఏం లేవు. అయితే మాకున్నది నా 5 ఎకరాలే. 5 ఎకరాలు ఇంకో 2 ఎకరాలు వస్తుంటుంది, 3 ఎకరాల ఇందులో కొనుక్కుంది. మా బాబు ఈ మధ్యకాలంలో ఈ రోడ్డుకు కోటి రూపాయలు పెట్టి ఇంకొక అతను కొనుక్కున్నాడు. అది కూడా అందులో పోతుంది. వాడు ఏడ్చి వస్తున్నాడు.
ఇంత కష్టపడి మనం కొంటే ఇప్పుడు గవర్నమెంట్ రేటు ప్రకారం అమ్మితే మరి మీ పరిస్థితి ఏంది?
అందుకోసం ఆ గవర్నమెంట్ రేటు ఒకంత ఏదో ఇల్వ 3 లక్షలు అని చెప్పేసి, ఇప్పుడు ఇంకా అసుంట పోతే 2 లక్షలున్నర అని చెప్పేసి ఆ రేటు ఇస్తే మాకేమొస్తుంది సార్?
అవును.
ఆ 2 ఎకరాలు ఇస్తే ఈయన 6 ఎకరం కూడా రాదు అసుంట పోయి మేము కొనుక్కుంటే.
అన్యాయం అవుతుంది.
అందుకొచ్చ చాలా ఇప్పుడు అలాట్మెంట్ ప్రకటించింది మొత్తం కూడా అది మొత్తం కౌలుకి ఇచ్చిన వాళ్ళు కూడా కాదు, అంతా రైతులు చేసుకునేటోళ్ళు సార్.
అవును, చేసుకుంటే బతుకు పచ్చగా ఉంటుంది ఇక్కడ. మునుగోడు అంటేనే పత్తులకు అది కదా.
అది ఒక తరుణంలో మేము ఏం చేస్తున్నాం, నీళ్లు లేక నీళ్లు రాచకొండ ఎత్తిపోతల పథకం అని చెప్పేసి మేము ఓ రకంగా మేము అది చేద్దామని చెప్పేసి మేము అంతా అఖిలపక్షంగా ఇక్కడ కూర్చొని కూడా అంతా రైతులంతా దానికోసం పోరాడుతున్న తరుణంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ అలాట్మెంట్స్ మార్చి సర్వే నెంబర్లు ప్రకటించడం, ఇప్పుడు మా భయం అంతా ఏంటంటే అక్కడంగా మార్చినాం ఇక్కడంగా మార్చినాం.
అవు.
అప్పుడు మార్చినప్పుడు ఏం లేదు, రైతులు లొల్లులు కూడా ఏం లేవు.
అవు. అవు.
ఇప్పుడేంది అలా ఈ సర్వే నెంబర్ వచ్చిన తర్వాత మాకు ఏంటంటే మా భూమి ఎట్లా పోద్ది, మేము ఎట్లా బతకాలి అని చెప్పేసి మేము అదే దాని మీద ఇది చేస్తున్నాం సార్.
అవు. ఉన్నారు అంతే. మామూలుగా పేద రైతులకు ఎప్పుడు అన్యాయం జరగకూడదు. పేద రైతులకు సంబంధించి ఇప్పుడు దివీస్ లాంటి కంపెనీస్ వాళ్ళ నుంచి ఒక్క సెంటు భూమి కూడా పోవట్లేదు.
సార్
ఈరోజు మీరు సాగు చేసుకున్న భూమిని ఎందుకు మీ మీద పడుతున్నారంటే ఏం చెప్తారు
అదే సార్, ఇప్పుడు దివిసే కారణం అని మేము అనుకుంటున్నాము.
అనుకుంటారు?
ఆ 2-3 కంపెనీలు చేసి అలాట్మెంట్ మొత్తం మధ్యన మార్చడం వల్ల ఈ రైతులకు అందరికీ ఇబ్బంది పెట్టింది సార్. ఇప్పుడు ఆ కంపెనీలు వచ్చేసి ఆ కంపెనీలు ఉన్న రంగారెడ్డి జిల్లాలో కానీ ఇంకా పక్క జిల్లాలో కానీ ఉన్న రైతులందరూ కూడా ఏం చెప్తున్నారు, ఇది వచ్చిన తర్వాత ఎమ్మడే కంపెనీలు పడతాయి, ఇక్కడ ఉన్న ఎకరం ఉన్న 2 ఎకరాలు ఉన్న ఏంది పంటలు పండే పరిస్థితి ఉండదు, మనం బతికే పరిస్థితి ఉండదు అని. ఇక ఇప్పుడు ఆన్ దగ్గరనే వాచ్మెను లేకపోతే ఇంకేదో చేయాలి తప్ప ఆ కంపెనీలు వచ్చేస్తే ఈ రైతులు దేశానికి అసలు ఒక దిక్కు ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, దేశానికి అన్నం పెట్టే రైతు లేకుంటే మనం లేము, అన్నం పెట్టే రైతు ఉంటేనే అన్నం పెడుతూ మనకు, రైతు చాపుతున్నాడు మనల్ని అందరూ అని చెప్పేసి ఒక పక్కంగా అందరూ సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ ఒక రకంగా చెప్పుకుంటూనే ఇంత దారుణంగా చేసి రైతుల భూములు గుంజుకొని ఏ త్రిపుల్ ఆర్ రోడ్ అని, దానికి బంపర్ జోన్ అని, దానికి ఇంకింత ఇదని చెప్పేసి ఇదంతా ఉంది సార్.
అదే. సరే.
ఇదంతా మార్చి అది అన్యాయం జరుగుతుంది ఎట్టి పరిస్థితిలో.
అన్యాయమేగా. ఒకవేళ ఇట్లే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇట్లే చేసి అన్యాయం చేసి మీ భూములు గుంజుకుంటే ఏం చేస్తారు మీరు? ఏంది నెక్స్ట్?
ఇప్పుడు దాదాపు సావడానికైనా సిద్ధంగా ఉన్నారు సార్. ఒకరికి ఒక్కొక్క పెద్ద మనిషి.
ఎందుకు చావాలి? మీ భూములు పోయి మీరు ఎందుకు చావాలి?
ఇప్పుడు మేము బతకనీకి ఎట్లా సార్?
ఎట్లా మరి మీ స్థానిక మీరు ఎన్నుకున్న నాయకులు లేరా?
ఇప్పుడు హైదరాబాద్
మీరు ఓట్లు వేసిన ఎమ్మెల్యే లేరా? మరి వాళ్ళందరూ ఏమంటారు?
రైతులు ఇప్పుడు దాదాపు ఒక సందర్భంగా కోమటిరెడ్డి రోడ్డు భవనాల శాఖ మంత్రి ఒకసారి సందర్భంగా అలాట్మెంటే మారుస్తాం, నేను అలాట్మెంటే మార్పిచ్చి రైతులకు ఇది చేస్తామని చెప్పి చెప్పిండు. ఇప్పుడు ఏమంటున్నాడు, సరే ఏం పోదు పోవా, మా రైతులు వెళ్తే ఏం పోదు కానీ అది పోతారు, నువ్వు ఉండవు నేను ఉండను అని చెప్పేసి ఆయన చెప్పడం. మళ్ళీ ఇసుంటి వచ్చి సరే పోయినప్పుడు చూద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి ఏదో రైతులకు అప్పటి మందం తర్వాత కోటి రూపాయలు నల్గొండలో కోటి ఇప్పిస్తున్నాం, 1,20,00,000 ఇప్పిస్తే మేము ఇస్తాం మేము ఇస్తాం అని వస్తున్నారు. అదేం లేదు, మీకేం అన్యాయం జరగనియను కానీ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అని పంపించేసిండు.
అంతే. కానీ ఒక క్లారిటీ అయితే లేదు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు ఏమన్నాడు, ఇక్కడ మునుగోడుకు పోయినా మళ్ళీ ఎమ్మడే వీడికి అపార్ట్మెంట్ ఇచ్చిండు, నారాయణపురం ఫంక్షన్ హాల్కి రమ్మని. ఫంక్షన్ హాల్లో పోయినాం, అందరూ ఒకరొకరు అభిప్రాయం కూడా అక్కడ చెప్పడం జరిగింది. మా భూములు పోతున్నాయి సార్, మా భూములు పోనీయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మీరు మాకు అండ ఉండాలి, మీకు ఆ రోజు మాకు అలాట్మెంటే మారుస్తున్నారు, ఉన్న రోడ్లకు ఇది లేదు, బస్సులే రెడీగా లేవు, ఉన్న రోడ్లను డెవలప్ చేసి ఆ రోడ్లనే వేసుకుని కొత్త రోడ్డు ఎందుకు సార్ అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. జరిగితే నేను మీకు అండా ఉంటా, నేను ఖచ్చితంగా మీకు తగిన రేట్లు ఇప్పిస్తా, ఒకవేళ పోతే పోదు 100 విధాల, పోతే మాత్రం ఈ ఏడంగానో ఒక అడంగా పోవాలి కాబట్టి నేను తగిన రేటు ఇప్పిస్తా, మీకు మార్కెట్ రేట్ కట్టించే పని చేస్తా అని చెప్పేసి మీకు అండగా ఉంటా అని చెప్పేసి ఆయన దాటేసుకొని పోయాడు.
నేను చూసుకుంటా.
ఆ రోజు చెప్పాడు, మళ్ళీ ఏది లేదు.
అంతే. సరే, ఎండ్ ఆఫ్ the day ఒకవేళ ఇదే నిజంగా ఈ త్రిబుల్ ఆర్కి సంబంధించిన మీ ల్యాండ్స్ పోతే మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏంటి డిమాండ్ పోవద్దు సార్, భూమి మాత్రం ఇచ్చేటట్లేదు. ఒకవేళ ఖచ్చితంగా చేస్తే సావడానికైనా ఇప్పుడు ఒక నెలకైనా మళ్ళీ ఆయన అతను అది వచ్చిన కానించి అసలు సరిగా ఆనందించలేడు.
అయ్యో, ఉన్నాడా ఇంకా?
ఇద్దరు కొడుకులు ఉన్నారు, నీలకంఠ రాములు అని, ఈ ఐతరాజు రాములు ఉన్నాడు. ఐతరాజు రాములు అదే మా సర్వే నెంబర్లో 14 ఎకరాలు, ఆ 14 ఎకరాల మధ్యనంగానే పోతుంది. ఇది బంపర్ జూన్ అని అసుంట తీసుకుంటాడు, ఇది సుంట తీసుకుంటావు, అంత పోద్ది కదా అది.
తీసుకుంటాడు. అవును అవును.
అయితే ఆ చిలక పొడి కూత పోతుంది అనమాట. అది అయ్యేసరికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అయ్యో,
దీనివల్ల మీరందరూ కూడా జర అలసలు చేసి జర సపోర్ట్ చేసి మాకు కూడా తగిన ఒకవేళ పోతే ఇక తప్పదు, ప్రభుత్వం తప్పదు.
చేస్తాం, 100%
ఒకవేళ దివిసోనికే అమ్ముడు పోయి దివిసోనికే వందల కోట్లు ఇచ్చిండని అనుకుంటే మాకు మా నోట్ల మన్ను కొట్టినట్టే ఉంటుంది తప్ప ఇంకోటి ఏముండదు సార్ అది.
రైట్.